ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రవ్వా. ప్రేమామయుడవు, కరుణామయుడవు, కృపగల దేవుడు రాయన దేవా, ఇదిగో నీలా ప్రేమించి ఆదరించేవారు లోకములు ఎవరూ లేరు ప్రవ్వా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన తండ్రి ప్రవ్వా, జూలై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి నాయన ఇక్కడ ప్రతిరోజు నాయన మరి వృద్ధులకు టిఫిన్ ఏర్పాటు చేస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన ఎంతవరకు మీరు నడిపిస్తూ ఉన్నారు, నీకు వందనాలు ప్రభువానికి స్తోత్రాలు. అనేక మంది బిడ్డలు వృద్ధులు వచ్చి అయా ఇదిగో తండ్రి స్థలంలో ఆహారం తినటకు నాయన మీరు సహాయం చేస్తున్నారు, నీకు వందనాలు. ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఇంకా మా దుమ్ములపేట ప్రాంతంలో ఎవరెవరైతే వృద్ధులున్నారో అయ్యా వారందరినీ స్థలానికి మీరు తీసుకుని రమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరే సహాయం దయచండి, కృప చూపించండి. నన్ను నా కుటుంబాన్ని ఇచ్చిన సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని, ఇక్కడ పరిచయం చేస్తున్న నీ బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.